హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం నవంబర్ నెలలో బాగా కలిసి వచ్చి అదృష్టవంతులయ్యే మూడు రాశుల వారు వీరే. ఆ రాశులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. గ్రహాల సంచారం ప్రకారం నవంబర్ నెల చాలా కీలకమైన నెల. సంపదకు, శ్రేయస్సుకు, కళలకు, అందానికి, ఫ్యాషన్ రంగాలకు కారకుడయ్యే శుక్రుడు నవంబర్ రెండవ తేదీన తులారాశిలోకి సంచారం చేయనున్నాడు. అదే నెల ఇరవై ఐదవ తేదీ వరకు ఆ రాశిలోనే సంచారం చేస్తారు. శుక్రుడు రాక్షసుల గురువు అయినప్పటికీ మానవులకు సంపదను ప్రసాదిస్తారు. అనుకున్న పనుల్లో విజయాన్ని సాధించడానికి తోడ్పడతారు. మరి తులారాశిలోకి శుక్ర సంచారం కారణంగా ఏ ఏ రాశులకు ఏ విధంగా కలిసి వస్తుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది తులారాశి. శుక్రుడు తులారాశిలో సంచారం చేయడం కారణంగా తులారాశి వారికి చాలా వరకు సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వీరి మాట్లాడే తీరులో చాలా మెరుగు ఉంటుంది. ఎదుటి వారిని ఆకట్టుకునేలాగా మాట్లాడతారు. దాంపత్య జీవితం గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తుల పరిస్థితి గతంలో కంటే ఇప్పుడు మెరుగుగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కెరీర్ పరంగా ఊహించని రీతిలో లాభాలు కలుగుతాయి. రెండవది కుంభరాశి. తులారాశిలో శుక్రుని సంచారం కారణంగా ఈ రాశి వారికి అదృష్టం అద్భుతంగా కలిసి వస్తుంది. గతంలో ఇక రాదు అని అనుకున్న డబ్బు తిరిగి వీరి చేతికి అందుతుంది. ప్రయాణాలు చేయటం వల్ల వీరికి మానసికంగా ప్రశాంతత కలుగుతుంది. ఆర్థిక ప్రయోజనాలు కూడా కలిసి వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి. సంపద అనూహ్యంగా పెరుగుతుంది. అంతేకాకుండా డబ్బు రావడానికి అనేక మార్గాలు వీరికి దొరుకుతాయి. మీకు కనిపించని రీతిలో కూడా డబ్బు వస్తూ ఉంటుంది. మూడవది మకర రాశి. తులారాశిలో శుక్రుని సంచారం కారణంగా మకర రాశి జాతకుల ఉద్యోగస్తులకు వారికి పదోన్నతులు కలగబోతున్నాయి. ఆదాయం కూడా భారీగా పెరుగుతుంది. అంతేకాకుండా కెరీర్ పరంగా మంచి విజయాలను సాధిస్తారు. మానసికంగా ఎదురవుతున్న ఒత్తిడి పూర్తిగా తొలగిపోతుంది. కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంది.
అదృష్టం కలిసి వచ్చి శుక్రుడి వల్ల అందలం ఎక్కుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ఊహించని రీతిలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కెరీర్ పరంగా అందలం ఎక్కుతారు. ఫ్రెండ్స్, విన్నారు కదండి, తులారాశిలో శుక్ర సంచారం కారణంగా ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా మంచి ఫలితాలను పొందే రాశులు. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.